గడానికి గల కారణమైనటువంటి అలాయ్ బలయ్ అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే ఆ రకంగా మనిషిలోని అంతరాల్ని పక్కన పెట్టి వివక్షతల్ని పక్కనబెట్టి అందరూ కలిసిమెలిసి ముందుకు సాగించడమే అనేటువంటి దానికి ఒక సంకేతమైనటువంటిది అలాయ్ బలాయ్ అది కొనసాగిస్తున్నటువంటి దత్తన్న గారికి విజయలక్ష్మి గారికి మరొకసారి ఉద్యమాభినందనలు తెలియజేస్తూ తెలంగాణ సంస్కృతికి చరిత్రకి సంబంధించినటువంటి రెండు చరణాల పాట మీకు పాడి వినిపిస్తాను పాడరా పాడరా మన పాట నవతలంగా నమని ప్రతి నోట నవత లంగా నమని ప్రతి నోట పాడరా మన పాట నవ తలంగా ప్రతి నోట నవ ప్రతి నోట కృష్ణ గోదావరులు గుడి నమారగా గోల్కొండ తలపైన నగరి మెరువగా గోల్కొండ తలపై గిరమ మెరువగా గోల్కొండ తలపై నగరై మెరుగా త్రిలింగారెలంగా మయీ భరతమ సింధూరమై పాడరా పాడరా మన పాడా నవ తిలంగా నమణిపతి నోట నవ తెలంగాణ తిలంగా నమణిపతి నోట గ్రామ పోలే రమ్మ వానొస్తే గంగమ్మ వనములో సారమ్మ వానొస్తే గంగమ్మ వనములో సారమ్మ వానొస్తే గంగమ్మ వనములో సారమ్మ సిపి

జొన్న పిసికిలు తల్లి పాలరా వాలి వాలిందిరా పాడరా పాడరా మన పాట నవ తెలంగాణ మని ప్రతి నోట నవ తెలంగాణ మని ప్రతి నోట ఆదివాసుల కొలువు సమ్మక్క సారక్క బహుజన రాజ్యమే సర్వాయి పన్న బహజ నారాజ మే సర్వాయి పాపన్న బహుజ నారాజ మే రైతాంగ సాయ పారాటమయ రైతాంగ జగతిలో వెలు తెలంగాణ రాడర పాడరా మన నవతెలంగాణమణి ప్రతి నోట నవ ప్రతి నోట ప్రతి మాదిగలు బహుజనులు అందరూ సంచార జాతులు సర్వమానావతలు సంచార జాతులు సర్వమానావతలు సంచార జాతులు సర్వమానావతలు పుట్టి పెరిగే ఆత్మ గౌరవమంతా తెలంగాణరా పాడరా పాడరా మన పాడా నవ తెలంగాణ మని ప్రతి నోడా నవదిలంగా నమని ప్రతి నోడా తెలుగు వుర్తులు బహుభాష సంపదలు కన్నడ మరాఠి కల కలిసలు కన్నడ మరాఠి కల గలసలు కన్నడ మరాఠి కల జనపదులు జానపదులు లోనురా జనపదులు తేన దేశ సంస్కృతి డ నడయాడురా రామన పాట నవ తెలంగాణమని ప్రతి నోట నవ తెలంగాణమని లంగానని ప్రతి నోట పాట లంకితమివ్వయే రాజులెందుకని పాల గుర్తి నుండి ప్రజా కౌలాదాక పాల గుర్తి నుండి ప్రజా పాల పాలగుర్తి నుండి ప్రజా కౌలాదాక సమరాజ్ని కలములాని తెలంగాణ పాట నవ తెలంగాణ మణి ప్రతి నోట నవ తెలంగాణమని మణి ప్రతి నోట నవ తెలంగాణమని మణి ప్రతి నోట నవ తెలంగాణమని మణి ప్రతి నోట జై తెలంగాణ బతుకమ్మ దసరా వెంట వెంటనే వస్తుంది ప్రకృతికి మనిషికి ముడిపడని జీవితాలు గనక ప్రకృతిని కాపాడుకోవాలి అడవులను కాపాడుకోవాలి వనరుల విధ్వంసం కాకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది అటు పాలకుల మీద ఉంది పౌర సమాజం మీద కూడా ఉందనేది మరొకసారి తెలియజేస్తూ జై తెలంగాణ ఏ భావజాలంలో ఉన్నా మనిషి ఆ భావజాలానికి తన వివేకాన్ని పరతంత్రం గాని అని రాజకీయ నేతలు అరుదుగా ఉంటారు వారు ఒక వాజ్పేయి గాని ఒక సుందరయ్య గారు కానీ ఒక వావిరాళ్ళ గోపాలకృష్ణయ్య గారు గాని మనకు పాతతరం లాంటి వారసత్వ ఒక వాజ్పేయి ఒక వాతావరణంలో మానవత్వ స్వభావాన్ని వివేకాన్ని కోల్పోకుండా మహోన్నతమైన తెలంగాణలో పుట్టిన దత్తన్న మంచుకైన మంచు కన్న మెత్తనైన మనసు దత్తన్నది మంచు కన్న మెత్తనైన మనసు దత్తన్నది కరుణ కొలను కాసాయపు కొలను కమలము పువ్వు తన రూపము కరుణ కమలము తన రూపము కొలనేదైనా కరుణ మాత్రమే తన రూపము దత్తన్నావు మంచుకైన మెత్తనైన మనసు దత్త తన్నది ప్రతి పతి పతి మనిషిలో పతి మనిషి మేలు కోరే గుణమే దత్తన్నది హింస స్థానముల అహింస పురి విప్పాలన దత్తం ద్వేషము నశించి మానవత్వం పెంచాలనే తపన ద్వేషము తానముల మానవత్వమే తన తపున మంచుకైనా పాపల నవ్వేటి సంటి పాపలా నవ్వు రూపం దత్తన్నది సంపా రూపం దత్తన్నది తానెంచుకున్న విలువలకై ఎంచుకున్న విలువలకై నిలిచిన తన్నది ఆ లైబలై దేశమంతా అంతట జరగాలి ఆ బలై దేశమంతటంతటా జరగాలి ప్రతి మనిషి మానవత్వ ప్రతి మనిషి మానవత్వ జ్ఞానము వికసించాలి మట్టి పుట్ట చెట్టు గాలి మోస నేల పొంగ గంగ పొత్తు నింగి ఐదింటి రూపము ఈ గూటి దీపమన్నా మన అవతూతలు అచలు మన రమణ మహర్షి తత్వము జగతికి ఆదర్శము భావము ఏదున్నా పాపము ఏదున్నా తన పాట ఏదున్నా తన పాట ఏదున్నా ఈ జగతిలోన ఈ జగతిలోన మంచి నిలిపే తపనే దత్తన్నది థ్యాంక్ యూ